అంగరంగ వైభవంగా సీతారామ కళ్యాణ వేడుకలు. శ్రీరామనవమి పురస్కరించుకొని మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం మేదరిపేట గ్రామ పంచాయతీ పరిధిలో గల హనుమాన్ ఆలయంలో భక్తి శ్రద్ధలతో అంగరంగ వైభవంగా సీతారామ కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. కళ్యాణం అనంతరం అన్నప్రసాద వితరణ చేశారు. హనుమాన్ భక్తులు, గ్రామ ప్రజలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకొని అన్నప్రసాదాలు స్వీకరించారు.
నమస్కారాన్ని సమర్పయామి. అత ఆశీర్వాదః. ఓం గృహే ఓం గృహే మునయో మునయో గృహే గృహే మునయః మునయో వసంతి వసంతి మునయో మునయో వసంతి వసంతి దేవానాం దేవానాం వసంతి వసంతి దేవానాం దేవానాం కవయ కవయో దేవానాం దే కనకమల విరచిత గంధ పుష్పాణి పూజ బహువిధ శుభనాదం బ్రాహ్మణాశీర్వదోహ సకల గ్రహ శుభస్తే కన్యకంధం మధ్య ఉభయ కుల పవిత్రం మంగళం సూక్తబంధం. తతః అస్మిన్ సీతారామచంద్ర కళ్యాణోత్సవాఖ్యే కర్మణ్యో కళ్యాణార్థం శ్రీ జగదంబా ప్రీత్యర్థం మమానుకోండి మమానుకోండి యజమాన పత్నీనాం చ సర్వేషాం సర్వసంగళవాక్య ద్వారా లోకళ్యాణార్థం సౌభాగ్యదశే సీతాదేవ్యాः మాంగళ్యధారణమహం కరిష్యే ధారణం కారయిష్యే. మాంగళ్యద్రవ్యేదాభ్యో పసుపు వేయండి, నక్షత్రం వేయండి. కట్టరాదు కట్టరా దాని మీదే కట్టాలి మళ్ళీ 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 దివారాదు కట్ట కట్ట కట్టు. రేపు విస్తరాలు ఏం చేయాలంటే రెండు జతలు తీసుకురావాలి. ఒక జత కట్టి ఆ తర్వాత వచ్చినట్టు వాళ్ళు పక్క వాళ్ళు అందరూ కూడా వెళ్ళిపోతారు కదా, యజమాని వెళ్ళిపోతారు. మరి యజమాని ఎట్లయితే వెళ్ళిపోడో సత్యనారాయణ స్వామి కూడా అలానే మన ఇంట్లో ఉంటూ ఉంటాడు. ఒకవేళ మనం కనీసం వీళ్ళకి వీలు రాకపోతే ఆ సత్యనారాయణ స్వామి ఒకవేళ మీ ఇంట్లో విగ్రహం ఉంటే, అయ్యా మా విగ్రహాన్ని మాత్రం వట్టిగా పెడితే మాత్రం మహాపాపంలో పడే అవకాశం ఉంటుంది. మీరు పూజ చేసిన పూజ చేసి రోజులో ఉన్నట్టయితే ఆ స్వామిని కనీసంలో బియ్యంలో పెట్టండి. ఆ తర్వాత మీరు పూజ చేసిన నాడు మాత్రం ఆ బియ్యంలో తీసి ఆ స్వామిని పూజ చేసినట్టే సరిపోతుంది. కానీ ఆ స్వామిని మాత్రం అట్లానే ఉంచి పూజ చేయకుండానే.
ఓం సీతా జయ సీతా జయ జయ సీతా. ఓం.
సీత జయ సీత జయ జయ సీత. ఓం శ్రీరామ జయ రామ పావన రామ. ఓం శ్రీరామ జయ రామ పావన రామ. ఓం.
దగ్గరికి రా.
ఇంకా దగ్గరనే బాగా దూరం ఉన్నాయి. సాంబార్ కావాలి ఎవరికైనా?
తిరుపతి బాబు కావాలంట సాంబార్.
ముక్కలు ఉంచండి.
అదేంది? ఇక్కడ మధ్యలో.
దేవుని గారు అడుగుతారు.
ఉంది.